హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 45 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60 సంవత్సరాలు లోపున్న మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం కింద 18,750 రూపాయలను ఈరోజు గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం నుండి వైఎస్ఆర్ చేయూత నిధులనైతే విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనిపిస్తే తప్పకుండా మీరు వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి చేయూత అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని అర్హత పొందిన ప్రతి ఒక్క ఏపీలోని చేయూత పథకానికి అర్హత పొందిన మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం కింద 18,750 రూపాయలను చివరి విడతగా వైఎస్ఆర్ చేయూత డబ్బులను గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజైతే కుప్పం నుండి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత నిధులనైతే విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. అదేవిధంగా మీకు ఏ డౌట్స్ ఉన్నా వెంటనే కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. చేయూత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేటు మన ఛానల్లో అయితే ఉంది. ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియోస్ అయితే చూడండి. మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే వెంటనే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, చేయూత అమౌంట్ అయితే ఫైనల్గా మనకి ఈరోజైతే కుప్పం నుండి అయితే చేయూత వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు చివరి విడతగా గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేస్తున్నారు. మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, have a nice day అందరికీ.